పిల్లలతో Daily మాట్లాడే మాటలు thirty days ఛాలెంజ్లో Day eight కొన్ని పదాలు నేర్చుకుందాం. పెద్దలు మాట వినాలి. Listen to the words of elders. పెద్దలు మాట వినాలి. Listen to the words of elders. నువ్వు బాగా తినాలి. You should eat well. నువ్వు బాగా తినాలి. You should eat well. నువ్వు బాగా చదువుకోవాలి. You should study well. నువ్వు బాగా చదువుకోవాలి. You should study well. Glass పగలగొట్టవద్దు. Don't break the glass. Glass పగలగొట్టవద్దు. Don't break the glass. గ్లాస్ని గట్టిగా పట్టుకో. Hold the glass tightly. గ్లాస్ని గట్టిగా పట్టుకో. Hold the glass tightly. ఆహారం వృధా చేయకు. Don't waste food. ఆహారం వృధా చేయకు. Don't waste food. కొంచెం నీళ్లు తాగు. Drink some water. కొంచెం నీళ్లు తాగు. Drink some water. ఆకాశం వైపు చూడు. Look at the sky. ఆకాశం వైపు చూడు. Look at the sky. మీ ఫ్రెండ్స్తో గొడవ పడకు. Don't fight with your friends. మీ ఫ్రెండ్స్తో గొడవ పడకు. Don't fight with your friends. మీ అక్కతో గొడవ పడకు. Don't fight with your sister. మీ అక్కతో గొడవ పడకు. Don't fight with your sister. ఆలస్యం చేస్తే బస్ మిస్ అవుతావు. If you are late, you will miss the bus. వేగంగా నడువు. Walk fast. వేగంగా నడువు. Walk fast. స్కూల్కి టైం అవుతుంది. It's time for school. స్కూల్కి టైం అవుతుంది. It's time for school. త్వరగా నీ భోజనం తిను. Eat your lunch quickly. త్వరగా నీ భోజనం తిను. Eat your lunch quickly. స్కూల్కి రెడీ అవ్వు. Get ready for school. స్కూల్కి రెడీ అవ్వు. Get ready for school. ఏం జరిగింది? What happened? ఏం జరిగింది? What happened? మీ అక్కతో ఆడుకో. Play with your sister. మీ అక్కతో ఆడుకో. Play with your sister. నీకు నేను ఏమి చెప్పాను? What did I tell you? నీకు నేను ఏం చెప్పాను? What did I tell you? కానీ ఎందుకు వెళ్ళావు? But why did you go? కానీ ఎందుకు వెళ్ళావు? But why did you go? నీకు సమాధానం తెలుసా? Do you answer? నీకు సమాధానం తెలుసా? Do you the answer?